నమస్తే ఫ్రెండ్స్, ఎంతోమంది ఎన్టీఆర్ గారికి యాంటీ ఫ్యాన్స్, హేటర్స్ ఎన్టీఆర్ గారి సినిమా ఆగిపోయిందని, ప్రశాంత్ నీల్ గారికి ఎన్టీఆర్ గారికి గొడవలు వచ్చాయని, తట్టాపారా అన్ని సర్దుకొని వెళ్ళిపోయారని, డ్రాగన్ లేదు తొక్కా లేదని అటు ఎన్టీ రామారావు గారి అభిమానుల్ని పాపం నిరుత్సాహపరిచారు. చాలామంది అయితే నిజం అనుకుని బెంబేలెత్తిపోయారు, కంగారు పడిపోయారు. బహుశా ఈ విషయాలన్నీ కూడా ఎన్టీ రామారావు గారికి ప్రశాంత్ నీల్ గారికి తెలియవు. ఎందుకంటే they are busy to do their cinema. వాళ్ళు చాలా బిజీగా ఉంటారు, వాళ్ళ సినిమా వాళ్ళు చేసుకోవడానికి చాలా బిజీగా ఉంటారు. అందుకే వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు, సైలెంట్గా అప్డేట్స్ అందరికి ఇచ్చేస్తున్నారు. ఇందుకే ఆ అప్డేట్ ఏంటి? ఈ అప్డేట్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి ఈ అప్డేట్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి ఫుల్ ఖుషి. నిజంగా ఆ అప్డేట్ ఏంటి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ అప్డేట్ ఏంటి గట్రా అవన్నీ చెప్పే ముందు అది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇంతకు అప్డేట్ ఏంటంటే ఎన్టీఆర్ గారి డ్రాగన్ సినిమాని ట్రీజర్ని డిసెంబర్ ఇరవై ఐదున అంటే క్రిస్మస్ రోజు రిలీజ్ చేస్తారు అనే ఒక వార్త బయటకు వచ్చేసింది. నిజం అబద్ధం పక్కన పెడితే పాసిబిలిటీ మాత్రం దీనికి ఉంది, అవునా కాదా? ఎందుకంటే ఈ ముప్పై రోజులు, ఆ ఇరవై రోజులు, యాభై రోజులు షూటింగ్ చేసి ఒక ట్రీజర్ని, ఒక ట్రైలర్ని, అంటే దగ్గర దగ్గర అప్పటికి సినిమా ఎనభై పర్సెంట్ అయిపోద్ది. ఎనభై పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిన సినిమాకి ట్రీజర్ రిలీజ్ చేయొచ్చు. అయితే వాళ్ళు అంత టైం కూడా ఎందుకు తీసుకున్నారంటే ఇప్పుడున్న సినిమాతో, ఇప్పుడు తీసిన సినిమా ఫుటేజ్తో వాళ్ళు టీజర్ తయారు చేయొచ్చు. కానీ వాళ్ళు ఈ సినిమాలో యమాయమీలు నటిస్తున్నారు. టోనీజా, లీ, నానా పటేకర్, ఇలా హాలీవుడ్, బాలీవుడ్ అందరు నటిస్తున్నారు. వీళ్ళందరితో కూడా కొన్ని షూటింగ్లు చేయాలి కదా మరి. అటు వస్తే సౌత్ కొరియా వాళ్ళు డాన్సర్స్ డాన్సర్స్ ఉన్నారు, బీటీఎస్. మరి వీళ్ళందరూ ఫుటేజ్ని కట్ చేసి, ఎన్టీఆర్ గారిని కట్ చేసి దాన్ని టీజర్గా రిలీజ్ చేస్తారు. అందుకని ఈ మాత్రం టైం పట్టిద్ది, ఈ మాత్రం పాసిబిలిటీ ఉంది. ఏమో కానీ ఈ సినిమాకి పాజిటివ్ సంకేతాలు అద్భుతంగా ఉన్నాయి, చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు డిఫరెంట్ గెటప్స్లో కనిపిస్తారంట. ఒకటి ఐదు గెటప్స్, ఆల్రెడీ మనందరికీ టూ గెటప్స్ ఒక ఐడియా ఉంది. ఒకటి బాగా బొద్దుగా ఉండే గెటప్, ఇంకొకటి చాలా సన్నగా ఉండే గెటప్, మనం అది ఈ మధ్య చూస్తున్నాం. మరి మిగిలిన మూడు గెటప్స్ ఏంటి మనకు తెలియదు, వెయిట్ చేయాలి. ఇవి కూడా టీజర్లో కట్ చేసే ఛాన్స్ ఉంది. ఇలా ఐదు గెటప్స్తో పడి నానా పటేకర్ గారు, జాన్ లీ గారు, లీ గారు, వీళ్ళందరూ, తర్వాత బీటీఎస్ బాయ్స్ గారు, వీళ్ళందరూ పడి కేజీఎఫ్ గారి కేజీఎఫ్ డైరెక్షన్లో వచ్చిన ప్రశాంత్ నీల్ గారి ఎలివేషన్స్ పడితే ఆ బీజిఎం పడితే, బస్రూరు గారు బీజిఎం పడితే, రవి బస్రూరు గారు వాళ్ళ బీజిఎం పడితే మొత్తం మోగిపోద్ది. IndianCinema రికార్డులు బద్దలవటం ఖాయం. హేటర్స్కి ఏం మనం ఏం మాట్లాడొద్దు, వాక్కోనివ్వండి, ఇది వాళ్ళకి సమాధానంగా ఉండిద్ది. నమస్తే ఫ్రెండ్స్.